రాదురా ఏ విజయం నీ కోసం.
Hi founders, good evening. మరి ఈరోజు క్రిస్ మార్టీ వాళ్ళ మీటింగ్లో కొంచెం మంచి న్యూస్ తెలిసే అవకాశం ఉంది. మరి ఆ మీటింగ్ వరకు అందరం ఎదురు చూద్దాం. అదేవిధంగా ఈ వారంలో యాస్ గారి వెబినార్ కూడా ఉండబోతుంది. అదేవిధంగా వెబ్సైట్ దగ్గరలో వచ్చే అవకాశం ఉంది. ఆ విషయాలన్నీ పాపప్ మెసేజ్లో తెలుస్తాయి. తర్వాత కొత్త వెబ్సైట్ చూస్తాం. మరి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పెండింగ్ విత్డ్రాల్స్ కూడా ఈ వారంలో రావచ్చు. ఇంకా ఎస్ఈసి కేసుకు సంబంధించి కూడా ఆఖరంశం కూడా దాదాపు క్లోజ్ అయింది. దాని గురించి ఎలాంటి ఆందోళన వద్దు. మరి అదేవిధంగా కొంతమంది మన ఇండియా లీడర్స్ ధైర్యంగా మరి సపోర్ట్ చేస్తూ ఉంటే కొంతమంది నెగిటివ్ వాళ్ళు వాటిని కూడా మరి తప్పులు పడుతూ ఉన్నారు. ఏమని అంటే కొందరు చేసిన ఆడియోల వల్ల పని మానేసుకొని కూర్చుంటా కూర్చుంటున్నారు అని ఏదో లేనిపోని నెగిటివ్గా చెప్పి ఫౌండర్స్ను మరి తప్పుడు దారి పట్టిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ వాళ్ళు కూడా ఆలోచించాలి. వాళ్ళు చెప్పే ఆ తప్పుడు మాటలు, నెగిటివ్ మాటల వల్ల చాలామంది బాధపడుతూ ఉన్నారు. అలాంటి హంగామా ఎందుకు చేయాలి? నిజంగా ఆడియోలు విని పనులు మానుకునే వాళ్ళు ఈ కాలం ఎవ్వరు లేరు. ఏమంటే పాజిటివ్గా చెప్తే మరి ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు కష్టాల్లో బాధల్లో, వాళ్ళకు కొంచెం దగ్గరలో వస్తుందని ధైర్యం చెప్తే ఉపశమనం ఉంటుంది. మరి అలాంటి ప్రయత్నాలు చేయాలి తప్ప ఒక రియల్ ఫౌండర్ అయిన వాడు ఎప్పుడు ఇప్పట్లో రాదు అప్పట్లో రాదు అని నిరాశ మాటలు దయచేసి ఇంకా కొందరు ఫౌండర్లను అయోమయానికి గందరగోళానికి గురి చేస్తూ ఉన్నారు. దయచేసి అలాంటి ప్రయత్నం మానుకోండి. మరి కంపెనీ పరంగా అన్ని పనులు దాదాపు పూర్తయ్యి మన ముందుకు పబ్లిక్ లాంచ్ కోసం యాస్ గారు అన్నీ సిద్ధం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఫౌండర్కు మంచి న్యూసే వస్తుంది. ఇంకా ఫౌండర్స్ ఏదైనా భావనపై సహనాన్ని అయితే మీరు నమ్మండి, మరి అప్పుడే ఆ స్థాయి విజయం వైపు పోతుంది. మరి మన సీఈఓ గారి నుండి ఖచ్చితమైన దృశ్య నవీకరణ ప్రణాళిక ఏంటో వినడానికి ఈ వారం వెబినార్లో వేచి ఉండండి. మామూలుగా మనం అనుకున్నట్టు విజయం ఎప్పుడు అంత తేలికగా రాదు. విజయాన్ని సాధించాలంటే చాలా అడ్డంకులు దాటుకోవాలి, సవాళ్ళు ఎదుర్కోవాలి, ఇబ్బందులు, ఒడిదుడుకులు, వీటన్నిటిని అధిగమించడం ద్వారా విజయం యొక్క రుచి వేరే లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది, దాని ఆనందం కూడా ఉంటుంది. ఈ విషయంలో మరి సీఈఓ గారు ఎన్నో ఎదుర్కొన్నారు. అదేవిధంగా మనం కూడా జీవితంలో కష్టాలు ఎన్నో ఎదుర్కొన్నాము. మరి ఇప్పుడు సీఈఓ గారు ఒంటరిగా ఒక్కొక్కరిగా పరిష్కారం చేస్తూ మరి విషయాలను సరైన దిశలో కదిలిస్తూ ఉన్నాడు. మరి అసలైన మనం ఎదురు చూసే ఆ క్షణం జరగడానికి, త్వరలో అందరి కల నెరవేరడానికి ఎన్ని దారి అయితే దగ్గరలో ఉంది. కాబట్టి మన భావన సరైన విధంగా ముందుకు సాగినప్పుడు, మొత్తం ప్రపంచానికి ఇవ్వబడినప్పుడు ఆ తదుపరి దశ అనేది ప్రారంభమవుతుంది. తరం నుంచి తరానికి మన సీఈఓతో పాటు మనం కూడా ఆ క్షణంలో భాగమని గర్వంగా కాలరెత్తుకొని చెప్పగలం. కాబట్టి కాన్సెప్ట్ మరియు సీఈఓ గారి సహనం యొక్క చివరి దశ నమ్మకాన్ని ఉంచడం ద్వారా మనకు గొప్ప వారం ప్రారంభం అవు అవ్వబోతుందని చెప్పడానికి నేనైతే సంతోషిస్తున్నాను. ఇంకా ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన టూల్స్ గురించి తెలుసుకుందాం. వ్యాపారాలు మరియు వ్యవస్థాపకులు విజయవంతం కావాలంటే సహాయపడే విస్తృత శ్రేణి మన ఏఐ ఆధారిత సాధనాలు కానీ సేవలు కానీ వాటిని మన onpassive అందిస్తుంది. మరి మన onpassive అందించే కొన్ని ముఖ్యమైన సాధనాలు కానీ సేవలు కానీ ఒకసారి తెలుసుకుందాం. మరి ఏఐతో కూడిన సాధనాలు ఏంటంటే మొదటగా ఓ క్రియేట్ చెప్పవచ్చు. ఇది వెబ్సైట్ను సృష్టిస్తుంది, వెబ్సైట్ను అభివృద్ధి చేస్తుంది. అదేవిధంగా సులభతరం చేసే ఏఐ ఆధారంతో పనిచేసే వెబ్సైట్ బిల్డరే మన ఓ క్రియేట్గా చెప్పవచ్చు. తర్వాత ఓడిట్, ఇది ఈ పిక్చర్స్ను మెరుగుపరచడానికి, పరిపూర్ణం చేయడానికి ఏఐను ఉపయోగించే ఇమేజ్ ఎడిటింగ్ సాధనం. తర్వాత ఓ ట్రాక్, వ్యాపారాలు వార్ వారి మార్కెటింగ్ వ్యూహాలను ఆప్టిమైజ్ చేయడానికి సహాయపడే ట్రాకింగ్ విశ్లేషణ సాధనం. ఓడెస్క్, వ్యాపారాలు వారి కస్టమర్ పరస్పర చర్యలు నిర్వహించడానికి సహాయపడే కస్టమర్ రిలేషన్షిప్ మేనేజ్మెంట్ కలిగిన సాధనమే ఓడెస్క్. ఇది కొన్ని ప్రధాన కంపెనీల్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్, వ్యాపార సంబంధమైన ఉత్పాదక సాధనాలు ఆలోచిస్తే ముందుగా ఓమెయిల్ చెప్పుకోవచ్చు. ఈమెయిల్ కమ్యూనికేషన్లను నిర్వహించడానికి సురక్షితమైన మరియు సమర్థవంతమైన మార్గాన్ని అందించే ఈమెయిల్ ప్లాట్ఫామ్. ఈమెయిల్లో వీడియోలు పంపించే కెపాసిటీ కూడా ఉండబోతుంది, అన్లిమిటెడ్ స్టోరేజ్ కూడా ఉండబోతుంది.
ఈ విధంగా ఇది కస్టమర్లు వచ్చేవారికి ఫ్రీగా అందించబడుతుంది. నెక్స్ట్ ఓనెట్, వ్యాపారాలు వారి ప్రేక్షకులతో కనెక్ట్ అవ్వడానికి, వారి బ్రాండ్ను నిర్మించడానికి వీలు కల్పించే సామాజిక వేదికగా ఓనెట్ను చెప్పవచ్చు. అయితే మరి నేటి ఫేస్బుక్ లాంటి వాటితో పోలిస్తే ఇది అత్యంత ప్రభావవంతంగా, అత్యంత మోసాలు లేకుండా మరి ఒకే ఒక అకౌంట్ కలిగి చాలా బాగా పనిచేస్తుందని చెప్పవచ్చు. నెక్స్ట్ ఓ స్టాఫ్, వ్యాపారాలు తమ ఉద్యోగుల డేటా నిర్వహించడానికి సహాయపడే మానవ వనరుల నిర్వహణ సాధననే ఓ స్టాఫ్గా చెప్పవచ్చు. నెక్స్ట్ మార్కెటింగ్ మరియు అమ్మకాలు సాధనాలు గల వాటిలో ముఖ్యంగా ఓ పోస్ట్, అంటే వ్యాపారాలు తమ ప్రేక్షకులను చేరుకోవడానికి సహాయపడే బల్క్ ఈమెయిల్ పంపే సాధనం. ఒకేసారి ఎక్కువ ఈమెయిల్లను మరి ఓ పోస్ట్ ద్వారా మనం పంపవచ్చు. నెక్స్ట్ ఓ షాప్, వ్యాపారాలు తమ ఉత్పత్తులను ఆన్లైన్లో విక్రయించడానికి వీలు కల్పించే ఈ కామర్స్ ప్లాట్ఫామ్గా మనం ఓ షాప్ను చెప్పవచ్చు. అంటే మన అమెజాన్ లాగా, అదేవిధంగా మన ఫ్లిప్కార్ట్ లాగా మనకు కూడా ఇది షాప్ లాగా ఉండబోతుంది. డీమార్ట్లో ఎలాగ దొరుకుతాయి, ఆన్లైన్లో మన ఓ షాప్లో అన్నీ దొరుకుతాయి, ఆన్లైన్ ప్లాట్ఫామ్. తర్వాత ఓ క్యాప్చర్, వ్యాపారాలు ఆకర్షణీయమైన వీడియో కంటెంట్ను సృష్టించడంలో సహాయపడే వీడియో రికార్డింగ్ మరియు ఎడిటింగ్ సాధనాన్ని ఓ క్యాప్చర్గా చెప్పవచ్చు. మరి ఈ ఓ పోస్ట్, ఓ షాప్, ఓ క్యాప్చర్ అనేది నేటి కాలంలో చాలా బాగా జరుగుతూ ఉన్నాయి. మనవి కూడా మరి పబ్లిక్లో చాలా బాగా ఉపయోగిస్తారని చెప్పవచ్చు. నెక్స్ట్ ఇతర వాటిలో ముఖ్యమైన చెప్పుకుండే దాంట్లో ఓ వ్యాలెట్, అంటే సురక్షితంగా మరియు సమర్థవంతంగా లావాదేవీలను ప్రారంభించే డిజిటల్ వ్యాలెట్. ఖచ్చితంగా రేపు కంపెనీలోకి వచ్చే ప్రతి ఒక్కరూ చాలా ఎక్కువగా ప్రభావవంతంగా యూజ్ చేసే సాధనం ఓ వ్యాలెట్గా చెప్పవచ్చు. నెక్స్ట్ ఓ కనెక్ట్, వ్యాపారాలు తమ బృందం మరియు క్లయింట్లతో రిమోట్గా కనెక్ట్ అవ్వడానికి వీలు కల్పించే వీడియో కాన్ఫరెన్స్ ప్లాట్ఫామ్. మరి ఇది ఆన్పాసివ్ కీ ప్రోడక్ట్గా చెప్పవచ్చు. ఎందుకంటే కంపెనీలోకి వచ్చి ప్యాకేజ్ చేసుకోవాలంటే మొదట ఓ కనెక్ట్ అనే మెయిన్ సాధనాన్ని మనం ప్యాకేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇన్ని రోజులు ఫౌండర్స్ ఇందులోనే మనం ప్యాకేజ్ చేసుకున్నాం. తర్వాత ఓ డొమైన్, వ్యాపారాలు తమ డొమైన్ పేర్లను నమోదు చేసుకోవడానికి వీలు కల్పించే డొమైన్ రిజిస్ట్రేషన్ ప్లాట్ఫామే మన ఓ డొమైన్ అన్నమాట. ఇందులో మన పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మంది ఫౌండర్లకు ఒక్కొక్కరికి ఒక్క ఓ డొమైన్ అనేది సృష్టించబడింది. పబ్లిక్ లాంచ్ తర్వాత ఈ డొమైన్ ద్వారానే రేపు వచ్చే కొత్త యూజర్స్ అనేవాళ్ళు మరి ఫౌండర్స్ ఈ డొమైన్ నుంచే కంపెనీలోకి రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మరి ఏఐతో కూడిన ఆదా సాధనాలు కానీ, అదేవిధంగా వ్యాపారానికి సంబంధించిన సాధనాలు కానీ, మార్కెటింగ్ అమ్మకాలకు సంబంధించిన సాధనాలు కానీ, ఇతర సాధనాలు కానీ మొత్తం అన్నీ మరి భవిష్యత్తులో onpassive అనే ప్రభంజనం ద్వారా పబ్లిక్లో మరి చాలా బ్లాస్ట్ అవ్వబోతున్నాయి. కాబట్టి ఫౌండర్స్, మరి మన ఈ సాధనాలు చాలా సక్సెస్ఫుల్గా మరి రన్ అయ్యి మనందరికీ చాలా ఆనందాన్ని కలిగిస్తాయని నిజంగా నేను తెలియజేస్తూ, ఫౌండర్స్ దగ్గరలో కనీసం ముప్పైకి పైగా ప్రోడక్ట్లు రెడీ అయినాయంట. మరి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఖచ్చితంగా పబ్లిక్లోకి రాబోతుంది. మనల్ని అందరినీ ఆర్థికంగా ఉన్నత స్థితిలోకి కంపెనీ తీసుకెళ్ళబోతుంది. కాబట్టి కంపెనీకి కానీ యాస్ గారికి కానీ కృతజ్ఞతలు మరి విశ్వాసంగా నమ్మకంగా ఉండాలని కోరుకుంటూ అందరం గెలవబోతున్నాం founders. We are in it to win it. Jai onpassive, Jai Ash Mufareh sir.